ఓకే హాయ్ మళ్ళీ మీరు మూవీ తీసేటప్పుడు ఇది రైట్ రిమిక్ అని చెప్పి చెప్పి తీసారు కదా అవును అవును అదే చెప్పకపోయి ఉంటే ఇంకా మంచి సక్సెస్ వచ్చేదని చెప్పి మీకు ఏమైనా ఒపీనియన్ ఉందా నిజంగా మంచి సక్సెస్ వచ్చేది చెప్తే నేను ఫర్దర్గా గా ముందు చెప్తే అప్పుడు చెప్పాను బేసిక్గా ఒక సినిమా నచ్చినప్పుడు కథ కూడా చూడండి అతని పేరు వేసాం ఒక సినిమా నచ్చినప్పుడు ఐ డోంట్ వాంట్ స్టీల్ సమ్మన్స్ ఇప్పుడు నాకు ఈ సినిమాలో శంకర్ డైలాగ్ బాగా రాస్తాడని మీకు అందరికీ తెలుసు అయినా సరే అడిషనల్ డైలాగ్స్ అని చెప్పి ఒక ప్రవీణ్ వర్మ పేరు అలాగే మన గద్దలకొండ గణేష్కి చైతన్య అండ్ మధు అని వాళ్ళ పేర్లు ఐ డోంట్ లైక్ సమ్మన్ అంటే ఒకవేళ క్రెడిట్ తీసేసుకోవడం నాకు ఇష్టం ఉండదు ఎందుకంటే నేను గోస్ థియేటర్కి పనిచేసి వచ్చినాను కాబట్టి నాకు చాలా చోట్ల నాకు రావాల్సిన క్రెడిట్ నాకు రాలేదు కాబట్టి ఇంకోళ్ళ క్రెడిట్ తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు అందుకే నేను ఓపెన్గా ఈ సినిమా పలానా సినిమా యొక్క రీమేక్ అని చెప్తాం రీమేక్ చేయడం కంటే రీమేక్ చేయడం బెటర్ కదా బాసర్ ఆల్ ప్రాజెక్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇప్పుడు ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ ఒక హీరోని ఒకసారి కోప్పడాలి లేదా ఒకసారి ఏడవాలి సంథింగ్ అలా ఉంటే ఆ క్యారెక్టర్ని ఆ ఏడవాలని మీరు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఎలా ప్రిపేర్ చేస్తారా హీరోని ఆ సీన్ తాలూకు ఎమోషన్ ఆ సీన్ తాలూకు డైలాగు బలంగా చెప్పి ఈ సిచ్యువేషన్లో నువ్వు ఉంటే ఎంత బాధ వేస్తుంది ఈ బాధలో చెప్పదలుచుకుంది ఏంటి అని చెప్పి అంటే అది ఏడు పనే కాదు సీన్ హీరోయిజం పండాలన్నా ఒక ఎమోషనల్గా ఒక హీరో గట్టిగా డైలాగ్ చెప్పాలన్నా ఒక కమిడీని ఒక టైమింగ్తో చెప్పాలన్నా మీరు ఎలా చేస్తారు అంటే దాన్నే డైరెక్షన్ అంటారు అంటే దాని థాట్ ప్రాసెస్ ఇదే ఆ సీన్ తగ్గట్టుగా వాళ్ళకి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అవసరమైతే ఒకసారి చేసి చూపిస్తాం అండ్ ఎవరిన రీచ్ అవ్వాలంటే మిమ్మల్ని ఉండి వాసు అందరికంటే ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండేది నేనే సినిమా మిక్స్డ్ టాక్ తో కూడా మూడు గంటలకి రెండు గంటలకి ట్వీట్లు రీట్వీట్లు వేస్తాను ఎవడన్నా సినిమా బాగుంది అనగా నేను రీట్వీట్ కొడతాను అంతకంటే ఏముంటది యూ కన్ కాకపోతే ఇంతమంది కొంతమంది ఆ గ్రూపులలో ఇలా నాకు తెలియకుండా నా యాడ్ చేస్తున్నారు ప్లీజ్ అలాంటిది మట్టుకు చేయకండి ఐఎమ్ స్ట్రిక్ట్లీ టాకింగ్ టు మై సోషల్ మీడియా డిపార్ట్మెంట్ దాంట్లో సెట్టింగ్స్ ఉన్నాయంట ఐమ్ గోయింగ్ టు డిజేబుల్ దట్ నోబడీ కెన్ యాడ్ మీన్ ఎనీ గ్రూప్ ఐఎమ్ నాట్ అవేర్ ఆఫ్ ద గ్రూప్స్ ఐ మీన్ యాక్చువల్లీ ఎక్కడో ఒక చెక్క నా టెక్నికల్ ఇష్యూ వల్ల నన్ను వేరే చాలా గ్రూపులు యాడ్ చేసి మీ పంచాయతీలోకి నన్ను లావుతున్నారు అది చేయకండి మీకు దండం మీరు పర్సనల్గా ఇండివిజువల్గా డిఎం చేస్తే చాలామందికి నేను పెట్టాను అసలు డీఎం ఏంటి డైరెక్ట్గా నన్ను ట్యాగ్ చేసి అని క్వశ్చన్ అయితే ఇమీడియట్గా ఆన్సర్ ఇచ్చేస్తాను నేను యా ఒకటే గుర్తుపెట్టుకోండి కలెక్షన్లు థియేటర్లో ఉంటాయి కామెంట్లు ట్విట్టర్లో ఉంటాయి అంతే హాయ్ సార్ లాంగ్ షర్ట్లో తమ తమల్లో ఉన్నావు నువ్వు ఒకసారి చూడండి అందరూ యా నిన్న మీరు రవితాచారని కలిసారు కదా అవును అంటే దేని గురించి మాట్లాడుకున్నారు సార్ సినిమా రిలీజ్ ఆయన కలవలేదు షూటింగ్ లో బిజీగా ఉన్నారు కంపల్సరీ కలవాలి కదా అవును కానీ సో ఏదో మిక్స్డ్ టాక్ వచ్చింది ట్విట్టర్లో కొంతమంది గోల్ చేస్తానని చెప్పి మా నేను కలవకుండా ఉంటారా ఇమీడియట్గా వెళ్ళి సెట్కి వెళ్ళాను కలిశాను అదే అబ్బాయి కొంచెం మిక్స్డ్ టాక్ ఉన్నట్టుంది కదా అంటే అవుననే ఈ ఐదు రోజులు హాలిడేస్ ఉన్నాయి బాగా ప్రమోషన్ చేస్తాం అని చెప్పాను సరే ప్రొసీడర్ షార్ట్ ఈడింగ్ ఆయన ఒక సాంగ్ చేస్తున్నారు శ్రీలీలతో దుమ్ము లేచిపోయే సాంగ్ ఒకటి చేస్తున్నారు గెట్ రెడీ ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అది గ్రేట్ ఇండియా తాత ఉన్నాడు కదా మీ మూవీ గురించి ఫార్టీ మినిట్స్ రివ్యూ ఇచ్చిండు కదా మరి ఒక యాంకర్ని పెట్టుకుని ఎవరైనా త్రీ మినిట్స్ సిక్స్ మినిట్స్ మ్యాక్స్ టెన్ మినిట్స్ మరి పర్సనల్ అజెండా ఏందా అని నేనంటే ఆయనకి చాలా ఇష్టం అమితమైన ప్రేమ కింద పెట్టాడు ఒకసారి కింద పెట్టాడు కదా ఆయన అంటే చాలా గౌరవం చెప్పా కామెంట్ పెట్టాడు ఎవరో ఎందుకు అంటే ఆయన చాలా గౌరవం పెట్టాడు ఒక్కొక్కసారి చూడండి అతి ప్రేమను కూడా ఒకసారి భరించలేం కదా సో ఇంకోటి ఏంటంటే సినిమా ఆయన రివ్యూ పెట్టాడు అన్నారు కదా సినిమా రివ్యూలో అది ఖచ్చితంగా ఎవరు ఏ సినిమాన రివ్యూ చేయొచ్చు రివ్యూ గురించి ఎప్పుడు నేను మాట్లాడలా ఇన్ఫ్యాక్ట్ టూ పాయింట్ టూ ఫైవ్ రివ్యూ ఇచ్చిన గ్రేట్ ఆంధ్రలో నాకు నచ్చిన విషయాలు చాలా ఉన్నాయని చెప్పే కదా అలాంటి షాక్ తట్టుకొని ఇవాళ ఇక్కడికి వచ్చాను బాసు ఆయనను ఇంకోళ్ళో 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 ఎలా బాసు లైట్ అన్న ఇంకోటి ఓజీ గురించి మీ ఫ్యూ వర్డ్స్ గ్లీమ్స్ ఓజీ ఓజీ గురించి ఓజీ టీజర్ నాకు నాకు చాలా ఆశ్చర్యం వచ్చింది సుజిత్ గబ్బర్ సింగ్ అప్పుడు థియేటర్లో టర్బైన్ కట్టుకొని రెడ్ డవల్ కట్టుకొని తిరిగిన ఒక ఒక అబ్బాయి ఒక ఓజీ లాంటి ఆ టీజర్ చూసి దానికి మా బావ తమన్ మ్యూజిక్ చూసి ఐమ్ కాంట్ వెయిట్ టు వాచ్ ద ఎంటైర్ ఫిలిం ఆల్ ది బెస్ట్ సుజిత్ సాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చ దీని నీ అసలు నీ క్వశ్చనే ఒక ఐటమ్ ఇప్పుడు బేసిక్గా సర్ప్రైజ్ థ్యాంక్ సర్ప్రైజ్ అయ్యి వినిపిస్తలే పర్లే బాసు అయ్యే సౌండ్ చూడండి మైక్ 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 అంటే ఎన్టీఆర్ గారికి రామయ్య వస్తామే టైంలో దానికంటే బెస్ట్ ఇస్తా అన్నారు కదన్న స్క్రిప్ట్ రెడీగా ఉందా యా డెఫినెట్లీ ఒక ఒక ఎంటర్ స్క్రిప్ట్ రెడీ లేదు బట్ ఒక థాట్ రెడీగా ఉంది బట్ లైక్ ప్రభాస్ ఇప్పుడు అయితే ఎలాగ కంటిన్యూగా నాకు ఆయన లైనప్ తెలుసు అలాగే ఎన్టీఆర్ గారి లైనప్ కూడా నాకు తెలుసు ఐ థింక్ ఇప్పుడు కొంచెం అప్రోచ్ అవ్వడం ఇప్పుడు కష్టం యా ఐమ్ బింగ్ వెరీ హానెస్ట్ విత్ థ్యాంక్ ఆయన సంటి పీపుల్ మీడియాలో దగ్గర పెట్టుకోరా పీపుల్ మీడియా రవితేజ యా ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ విశ్వప్రసాద్ గారి గురికి నేను మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నా ఆయన ఈ సినిమాకి ఇచ్చిన సపోర్టు లైఫ్లో మర్చిపోలేను ఆయన వల్లే ఈ సినిమా ఇంత ఫాస్ట్గా రిలీజ్ అయింది ఇంకో విషయం ఖచ్చితంగా ఇది బయట నేను చెప్పాలనుకున్నాను జనరల్గా సినిమా కొంచెం మిక్స్డ్ టాక్ వస్తే ప్రొడ్యూసర్లకు కూడా రావాల్సిన అమౌంట్లు అవి ఇవి కొన్ని ఉంటాయి కాబట్టి ఏమైనా బ్యాలెన్స్ ఉంటే కొన్ని రోజులు ఆగి క్లియర్ చేస్తారు ప్రొడ్యూసర్లు ఏ ప్రొడ్యూసర్కి ఎవరికి ప్రొ రెమ్యురేషన్ కొట్టాలి ఉండదు ఒక్కొక్కసారి వాళ్ళకి రావాల్సిన పేమెంట్లు లైక్ ఇప్పుడు ఓటీటీ నుంచి రావాల్సిన డబ్బులు అవో అవో కొంచెం లేట్ అవుతే డెఫినెట్గా చాలాసార్లు నేనే రిలీజ్ తర్వాత రెమ్యునేషన్ తీసుకున్న రోజులు ఉన్నాయి కానీ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఐ డోంట్ మైండ్ టు సే దిస్ మిక్స్ టాక్ వచ్చినా సరే పదిహేను తారీఖు మిక్సిడ్ టాక్ వచ్చినా సరే పదవ తారీఖు నిన్న విశ్వప్రసాద్ గారు నాకు సార్ రెమరేషన్ మొత్తం ఇచ్చేశారు నేను పర్లేదు సార్ మీకు కొంచెం కంఫర్ట్గా ఉన్నప్పుడు ఇవ్వండి అంటే లేదండి అం వెరీ మచ్ కంఫర్టబుల్ అని చెప్పారు ఇలాంటి ప్రొడ్యూసర్ ఇండస్ట్రీలో ఉన్నందుకు ఇలాంటి ప్రొడ్యూసర్తో నేను పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను అండ్ ఐమ్ ఆల్వేస్ బి ఇండెడ్ విశ్వప్రసాద్ గారు ఖచ్చితంగా ఇంత కలిసి మరిన్ని సినిమాలు చేస్తాను నేను ఐ షుడ్ సేర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఇంతకుముందు మీరు మాకంటే ఎక్కువ సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటా అని చెప్పారు కదా అవును సో రీసెంట్లీ జరిగిన పవన్ కళ్యాణ్ అండ్ అల్లు అర్జున్ పైన జరుగుతున్న రూమర్స్ పైన మీ అభి అభిప్రాయం ఏంటి అందరూ మన హీరోలే ఎవరో ఏదో పట్టుకొని కామెంట్ చేశారనుకోండి అదే చెప్తాం కదా సోషల్ మీడియా లో ఉండడం తప్పు కాదు బట్ సోషల్ మీడియా మాత్రమే జీవితం కాదు సోషల్ మీడియా వేరు జీవితం వేరు ఈ డిఫరెన్స్ తెలుసుకుంటే సోషల్ మీడియా బాగా ఎంజాయ్ చేస్తారు హాయ్ అన్న నా పేరు సంజయ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని చూడటం చాలా హ్యాపీగా ఉంది నా క్వశ్చన్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ అన్నతో మూవీ ఇన్ ఫ్యూచర్ మేబీ చేస్తే కుదిరితే సెట్ అయితే ఆ మూవీలో ఎలాంటి ఇప్పుడు రవాణాతో ఎలాంటి కామెడీ ఎలిమెంట్స్ అయితే మీరు చేపిస్తారు మాసల్మేట్స్ ఇలాగూ ఉంటాయి అలా కామెడీ టైమింగ్ కూడా ఎన్టీఆర్ గారిది యాస కానీ ఆయన ఏదైనా మాట్లాడగలరు అలాంటిది ఎట్లా ప్లాన్ చేస్తారు భలే క్వశ్చన్ వేసావు నేను ఎన్టీఆర్ గారిని పర్సనల్గా చాలాసార్లు కలిసాను కాబట్టి ఆయనకున్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ నెక్స్ట్ లెవెల్ నేను రామ వ్యవస్థలో ఆయనతో పర్సనల్గా ట్రావెల్ అవడం మూలంగా రామ వ్యవస్థ కంటే ముందు ముందు చెప్పిన నాకు కథ ఒకటి ఓకే చేశారు కాబట్టి ఆయనతో ట్రావెల్ అవ్వడం మూలంగానే ఫస్ట్ ఆఫ్లో ఆయన క్యారెక్టర్ అంత ఎంటర్టైనింగ్గా చేయగలిగాం చాలా మందికి ఈ రోజుకి అనే ఫస్ట్ ఆఫ్ ఆ సెకండ్ హాఫ్ ఉంటే బాగుండేది చాలా యూత్ఫుల్గా చాలా ఒక కాలేజీ కూరలో చూపించారు అంటుంటారు ఇంటీర్ సెన్స్ ఆఫ్ హ్యూమర్కి అసలు అంటే ఒక జోక్ని కూడా అంత ఫాస్ట్గా రియాక్ట్ అయి నవ్వేస్తారు ఒక జోక్ కూడా అంత ఫాస్ట్గా వేస్తారు సో డెఫినెట్గా నిజంగా అవకాశం వస్తే ఖచ్చితంగా ఈ పోర్షన్ మటుకు నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా ఇది అన్న సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మూవీలో చాలా బాగుంది అంటే ఇలాంటి ఒక మాస్ యాంగిల్ని ఎలా చూసారన్న మీరు నాకు సౌండ్ ఎనీ బ్యూజిక్ డైరెక్టర్ ఐ లవ్ ద సౌండ్ ఈ ఈ అబ్బాయి ఈ సౌండ్ ఇవ్వగలిగాడు అంటే ఏ సౌండ్ ఇవ్వగలుగుతాడు అని ఒక చిన్న ఒక ఒక ఎక్స్పెక్టేషను ఒక అంచనా ఉంటుంది నాకు మహానటిలో మీకు టైటిల్ సాంగ్లో మహానటి అనగానే ట్రంపెట్స్ వస్తుంటాయి టన్ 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 ఒక ట్రంపెట్స్ ఉంటుంది హెవీ ట్రంపెట్స్ సావిత్రమ్మ గారిని ఆయన ఒక ఒక మనిషిగా కాకుండా ఒక ఈవెంట్లో చూశాడు మీకు సో ఆ కైండ్ ఆఫ్ మ్యూజిక్ బాగా నచ్చింది నాకు దాంతో డెఫినెట్గా మిక్కీ ఈస్ అండర్ రేటెడ్ మ్యూజిక్ థియేటర్ మా సినిమాలకి డెఫినెట్ ఇతను మాస్ అతను ఫుల్ ఆల్బమ్ బ్లాక్ బాస్టర్ కొట్టి ఆ సినిమాతో ప్రూవ్ చేసుకున్నాడు ఐఎమ్ సో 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 హ్యాపీ ఫర్ మిక్కీ మిక్కీ మరిన్ని మంచి మా సినిమాలు చేయాలని కోరుకుంటున్నా ఓకే సార్ రవితేజ గారికి మీకు టెన్ ఇయర్స్ ఎబో జర్నీ అనేది ఒక పరిచయం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో పరిచయం ఉంది సో ఇన్ని ఇన్ని సంవత్సరాలలో మీకు రవితేజ గారి మధ్యలో జరిగినటువంటి బెస్ట్ ఫన్నీ మూమెంట్ మాతో షేర్ చేసుకుంటారు అండ్ ఎవ్రీ డే ఇట్స్ ఫన్ అండి ఇట్స్ లైక్ ఒకటో రెండో అయితే గుర్తుంటాయి ఒకటో రెండో అయితే గుర్తుంటాయి చాలా చాలా అంటే చాలా గవ్వుక్కున నా మీద ఏమైనా ట్రోలింగ్ వచ్చినా ఫస్ట్ ఆయనే పంపిస్తాడు నవ్వుకుంటూ నేమైనా మీమ్స్ వస్తే షేర్ చేస్తుంటాడు ఆయన నాకు అండ్ అప్పుడప్పుడు నన్ను ఎప్పుడో నెక్స్ట్ మళ్ళీ రవితేజ గారు మీకు కనబడినా మీడియాకు వచ్చినా ఒకసారి హరీష్ గారిని ఇమిటేట్ చేయండి అని అడగండి నన్ను ఇమిటేట్ చేస్తే కడుపు పట్టుకుని కింద పడిపోయి నవ్వేస్తుంటాను నేను కానీ సుబ్బరాజు కానీ మేము అందరం ఉన్నప్పుడు ఎప్పుడైనా నన్ను ఇమిటేట్ చేస్తారు అయితేనే ఇంకా నేను కల్లమని నీళ్ళు వచ్చేంతవరకు నవ్వుతాను నేను అంత పర్ఫెక్ట్గా దింపేస్తారు నన్ను సో దీస్ ఆర్ ద ఫనీ మూమెంట్స్ థ్యాంక్స్ అ లాట్ మీరందరూ వచ్చి నిర్మోహమాటంగా సినిమాలు ఇక్కడ బాగుంది ఇక్కడ బాగాలేదని మీరు అందరు చెప్పినందుకు ఐఎమ్ వెల్కమింగ్ ఆల్ యువర్ ఒపీనియన్స్ చెప్పే కదా ఎందుకు ఇలా డివైడ్ వచ్చినా సరే కెమెరా ముందుకు వచ్చి మా అందరితో మీటింగ్ పెట్టారు అన్నప్పుడు డెఫినెట్గా మన క్యారెక్టర్ అనేది ఏదో సక్సెస్ వచ్చినప్పుడు రొమ్మిర్చుకొని ఏదైనా ఏదైనా డిసప్పాయింట్ వచ్చినప్పుడు ఇలాంటి మిక్స్డ్ టాక్ వచ్చినప్పుడు కుంగిపోయి దాక్కున్న క్యారెక్టర్ కాదు ఖచ్చితంగా నేను ఇంతకు మించిన సినిమా తీసే పొటెన్షియల్ క్యాపబిలిటీస్ని నేను మళ్ళీ ఒకసారి రివైవ్ చేసుకొని ఖచ్చితంగా మీ అందరి ముందుకి మళ్ళీ ఇంకో బ్లాక్ బస్టర్తో వస్తా మీరు ఇక్కడికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ఫుల్ థ్యాంక్స్ అండ్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ సో ఫ్రాంక్ అండ్ సో టు మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్స్ అగైన్